ఇప్పుడు శివాజీ గారిని చూస్తే వారి వేడుకలు గతంలో ఎప్పుడూ ఇంతగా లేదు, ఇప్పుడు చేస్తున్నాము.
హ్మ్.
చేస్తుంటే అది దాని ద్వారా మనం నేర్చుకోవాల్సిందేంటి, వారి జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటి, అది చూసి నేర్చుకుని ముందుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
వేడుకలు జరుపుకున్నంత మాత్రాన మనకు ఒరిగేది ఏమీ లేదు అంటున్నాను.
ఓకే.
అక్కడ ఏముంది, అక్కడ నుంచి నేర్చుకోవాల్సిందండి. నా జీవితానికి వచ్చిన లాభం ఏంటి, నేను నేర్చుకోవాల్సిందండి, ఇది నేర్చుకుని ముందుకెళ్ళాలి, అంతే కదా.
హ్మ్. ఓకే. అంటే జయంతులు చేసే ముందు దానికి సంబంధించినటువంటి విషయ అవగాహన తెలుసుకోవాలని అంటారు అంతే.
ఖచ్చితంగా ఉండాలి.
ఓకే అండి. కొంచెం ఇదంతా పక్కన పెడితే మీరు motivational స్పీకర్‌గా మారడానికి ఒక కారణం ఉంటది కదా! ఆ కారణం అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా ఏంటంటే నేను MSW చేశాను, masters in social work.
Okay.
అంటే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి PGA social work మీద చేయడం జరిగింది.
ఓకే.
ఎప్పుడైతే MSW చేశానో మేము సొసైటీలోకి వెళ్ళి, స్లమ్స్లోకి వెళ్ళి, కాలేజెస్లోకి వెళ్ళి యూత్ని చూసి ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేస్తాం. మేము ప్రాబ్లమ్ని చూసి ఆ ప్రాబ్లమ్ని ఎలా సొల్యూషన్ ఇవ్వాలి, అంటే ఆ సమస్యని ఎలా పరిష్కరించాలి మేము ఆలోచించేటప్పుడు యాజ్ ఏ ప్రొఫెషనల్ సోషల్ వర్కర్గా మేము ఏం చూస్తామంటే ప్రాబ్లమ్ని చూడకుండా ప్రాబ్లం యొక్క మూల కారణాన్ని చూస్తాం, రూట్ కాజ్.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే మూల కారణం మీద వర్క్ చేస్తేనే ప్రాబ్లం పర్మనెంట్గా దూరం అవుతుంది కాబట్టి.
హ్మ్.
ఎప్పుడైతే దీన్ని స్టడీ చేసుకుంటూ ఉన్నామో వ్యక్తిగత నాకు అర్థమైంది ఏంటంటే సమాజంలో ఉన్న 99% ప్రాబ్లమ్స్కి రీజన్ మైండ్ సెట్ అన్న విషయం అర్థమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మైండ్ సెట్ అంటే ఆలోచన విధానము. ఒక వ్యక్తి దగ్గర డబ్బు లేకనో, పేదరికం వలనో, దాని వలనో, దీని వలనో కాదు, ఆలోచన విధానమే తప్పు ఉంది, ఆలోచన విధానమే పూర్ ఉంది, పూర్ మైండ్ సెట్.
హ్మ్. హ్మ్.
నాకు అర్థమైంది ఏంటంటే యాజ్ ఏ ప్రొఫెషనల్ సోషల్ వర్కర్ నేను చేయాల్సింది ఏంటిది, మైండ్ సెట్ మీద వర్క్ చేయాలి, ఆలోచన విధానం మీద వర్క్ చేయాలి.
హ్మ్.
ఆలోచన విధానం మీద వర్క్ చేయాలంటే మాటనే ఆలోచన మార్చగలుగుతుంది అన్న ఆలోచనతో నేను ఈ మోటివేషన్లోకి రావడం జరిగింది.
ఓకే. హ్మ్.
ఖచ్చితంగా ఇప్పటివరకు ఏదైతే ఎన్ని సంవత్సరాల నుంచి అది వర్క్ చేస్తున్నామో అద్భుతమైన మార్పు వచ్చిందని చెప్పాలి. కొన్ని లక్షల మంది జీవితాలలో వారి ఆలోచనలు మారాయి, వారి పనులు మారాయి, వారి రిజల్ట్స్ కూడా మారాయి.
హ్మ్. హ్మ్. అంటే మీ motivational వల్ల మొదటగా ఆకర్షితవంతులైనటువంటి వ్యక్తి ఎవరంటే ఏం చెప్తారు?
నాకు తెలియదండి ఎవరు అన్నది.
హ్మ్. అంటే మీ దగ్గరకొచ్చి
చాలామంది ఉన్నారు, మొదటి వ్యక్తి ఎవరు అన్నది నాకు తెలియదు.
గుర్తులేదా?
అంటే ఈవెంట్స్ తర్వాత ఎక్కడైనా కలిసినప్పుడు, సార్ మీ వల్ల నా లైఫ్లో మార్పు వచ్చింది, ఈరోజు నేను బతుకున్నానంటే మీ వీడియోస్ చూడటం వల్ల, నేను ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే మీ వల్ల, ఈరోజు నా బిజినెస్ సక్సెస్ అయినంటే మీ వల్ల, ఈరోజు నా కుటుంబం నిలబడ్డదంటే మీ వల్ల చెప్పినటువంటి అనేక వందల మంది కలిసి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు తప్ప మొదట ఎవరు అన్నది నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. దీనివల్ల ఎంత డబ్బులు సంపాదిస్తారు సార్ మీరు?
దీనివల్ల డబ్బు ఎంత సంపాదిస్తాను, దీని మీద నాకు మంచి టీం ఉంది.
హ్మ్.
ఏదైతే టీం దీని మీద వర్క్ చేస్తాం, ఎందుకంటే మనది మిషన్ నేను సైతం సమాజం కోసమని ఒక మిషన్ ఉంది.
అవును. అవును. అవును.
ఈ మిషన్లో అనేక కాల్స్ వస్తుంటాయి మనకి, కౌన్సిలింగ్ కాల్స్, ఏదో డిప్రెషన్లో ఉన్నామనో, ఏదో బాధల్లో ఉన్నామనో, చనిపోవాలనుకుంటున్నామో అని చెప్పేసి కాల్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ కోసం మంచి టీం ఎస్టాబ్లిష్ చేసాము.
హ్మ్.
ఈ టీం వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తుంటుంది.
హ్మ్.
ఈ టీంని మెయింటైన్ చేయాలంటే ఎక్స్పెన్సెస్ ఉంటాయి.
అవును.
నేనైతే మోటివేషన్ ఇస్తాను, స్కూల్స్కి కాలేజెస్ ఇచ్చే మోటివేషన్ వేరు, కార్పొరేట్ కాలేజెస్కి కార్పొరేట్ కంపెనీస్కి ఇచ్చే ఈవెంట్స్ I will charge, మేము ఛార్జ్ చేస్తాను.
హ్మ్.
ఏదైతే ఛార్జ్ చేస్తానో మిషన్ నేను సైతం సమాజం కోసం ఖచ్చితంగా చాలా ఫ్రీగా రన్ అవుతుంది. దాని ద్వారా
ఓపెన్‌గా అడుగుతున్నా నేను. మీరేమనుకోకండి. మోటివేషన్‌ని అడ్డం పెట్టుకొని షఫీ గారు సంపాదించుకుంటున్నారంటే ఏమంటారు?
సంపాదించుకోవడం తప్ప అంటాను.
హ్మ్.
నిజంగా మోటివేషన్ ద్వారానే లక్షలు కోట్లు సంపాదించుకునే అవకాశం ఉంటే చాలా మంచిది అంటాను.
హ్మ్.
ఎందుకంటే ఇలా డబ్బులు సంపాదించుకోవడానికి నాలా మరొక 100 మందో 1000 మందో వస్తే వాళ్ళు కూడా మోటివేషన్ ఇవ్వడం మొదలు పెడితే సమాజంలో చాలా గొప్ప మార్పు వస్తుందని చెప్తాను.
అక్రమంగా ఏమైనా సంపాదించరా?
నేను అక్రమంగా సంపాదించానా లేదా అన్నది అది మీకు తెలుస్తుంది, ప్రజలకు తెలుసు. నన్ను అంటే మీకేమనిపిస్తుంది చెప్పండి. అక్రమంగా అంటే ఏంటి?
నేను అడుగుతున్నా, మీరు సమాధానం చెప్పండి.
అక్రమంగా అంటే ఏంటో చెప్తే మేము చెప్తాం.
సక్రమంగా కాకుండా అక్రమంగా.
సక్రమంగా ఇప్పుడు ఒక స్కూల్కి వెళ్ళాము, ఒక స్కూల్లో మంచి ఈవెంట్ ఇచ్చాము, దానికోసం రెమ్యునరేషన్ తీసుకుంటాము. ఒక కాలేజ్కి వెళ్తాము, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము. ఒక కార్పొరేట్ కంపెనీకి వెళ్తాము, ట్రైనింగ్ ఇస్తాము, దానికోసం రెమ్యునరేషన్ తీసుకుంటాము. దాన్ని సక్రమంగా అంటారా అక్రమంగా అంటారా? అంటే మీ ఉద్దేశం సక్రమంగానే సంపాదిస్తున్నాము.
సక్రమంగానే అండి. br shafi గారు ఫ్యూచర్లో బాబాగా మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
బాబా అంటే ఏంటండి?
బాబా అంటే బాబానేగా మీకు.
అంటే ఇప్పుడు నేను బాబానే అనుకుంటున్నాను. నేను బాబా అంటే మీరు అనుకుంటున్నారేంటి, అదేంటి చెప్పండి. బాబా అంటే నా ఉద్దేశంలో ఏంటంటే ఎవరైనా కష్టాల్లో ఉన్న వాళ్ళకి మనం గుర్తు రావాలి, వాళ్ళు వచ్చి మన కష్టాలు చెప్పుకోవాలి, ఆ కష్టాలకి మనం ఏదో పరిష్కారం చూపించగలగాలి అన్నది బాబా అయితే మాత్రం ఇప్పుడు నేను బాబానే ఉదయం చెప్పాలంటే. ఎందుకంటే ఎంతో డైలీ అనేక వందల మంది నేను శాతంకి కాల్ చేస్తుంటారు, మా టెలికాలర్స్, మా కౌన్సిలింగ్ టీం వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తూనే ఉంటుంది, వాళ్ళు వాళ్ళ పరిష్కారం తీసుకుంటూనే ఉంటారు.
అంటే దేవుడి రూపంలో మారిపోయే బాబా.
బాబా అంటే ఏంటి అసలు? దేవుడి రూపంలో ఎవడు మారడు, దేవుడి రూపంలో ఎవడు మారడు. దేవుడి రూపం అంటే మీరు ఏ కోణంలో అడుగుతున్నారు ఆ బాబాలు అయితే నేను కాదు, అవ్వను కూడాను.
ఎందుకట్లా?
సార్ ఇప్పుడు మీరు అడుగుతున్నారు బాబా అంటే ఏంటి అసలు, మీరు ఏం అడగాలనుకున్నారు చెప్పండి.
దేవునికి నేను డైరెక్ట్ ఉన్నా, నేనే నేను దేవుడితో మాట్లాడతా అన్న విధంగా br shafi గారు ఫ్యూచర్లో మారే అవకాశాలు ఉన్నాయి.
ఆహా, దేవుడితో ఎవరు కూడా డైరెక్ట్గా మాట్లాడలేరు, మాట్లాడేవాళ్ళు లేరు కూడా. ఎవరైనా అలా అంటే అది అబద్ధికులే వాడు. డైరెక్ట్ నేను దేవుడితో డైరెక్ట్ లింక్ నాకుంది, మీ సమస్య నేను తీరుస్తాను, దేవుడికి నేను పర్సనల్ అని ఎవరైనా చెప్పుకున్నా అంటే అతను అబద్ధికుడే, అలా ఏం లేదు. దేవుడు అంటే ఏంటి తెలుసా? దేవుడు ప్రకటించే విషయం, ప్రతి వ్యక్తి యొక్క కంఠనాళానికన్నా దగ్గరగా దేవుడు ఉన్నాడు. పిలిచేవాడు పిలిస్తే వినేవాడు దేవుడు ఉన్నాడు. మీరు బిగ్గరగా పిలిచినా నెమ్మదిగా పిలిచినా వినేవాడిని నేను ఉన్నానని దేవుడు చెప్తున్నాడు. అంటే మన కష్టాలు ఉన్నప్పుడు మనం చెప్పుకుంటే దేవుడు డైరెక్ట్గా వింటాడు తప్ప మధ్యలో రికమెండేషన్స్ అవసరం లేదు. అలాంటి వాడు మధ్యలో బాబా ఎందుకు, ఇంకా అవసరం లేదు కదా.
ఓకే.